పొలిటికల్ అనలిస్ట్, వారు కూడా లైవ్లో జాయిన్ అయ్యారు. సాదిక్ గారు నమస్తే. ఎస్, మ్యూట్లో ఉన్నారు, అన్మ్యూట్ చేయండి.
నమస్తేనండి.
ఎస్ ఎస్ అరెస్టుల పర్వం ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతూనే ఉంటుందా, సాగుతూ ఉంటుందా, లేకపోతే ఎక్కడో దగ్గర ఫుల్ స్టాప్ పడుతుందా అని ఆలోచిస్తే లేదు లేదు ఉన్నటువంటి ఫెయిల్యూర్ని డైవర్ట్ చేయడానికి అరెస్టుల పర్వం నిజంగా ఈ స్థాయిలో ఉంటుందా అంటే కక్ష సాధింపు చర్యల కిందే, అంటే రాష్ట్ర ప్రజలకి వేరే విధంగా చెప్తున్నటువంటి, అంటే వేరే విధంగా ఇండికేట్ చేస్తున్నట్ట, లేకపోతే నిజంగా ఆ స్థాయిలో అవినీతి అక్రమాలు జరిగాయా, చట్టం తన పని తాను చేసుకుపోతే ఈ రేంజ్లో ఉంటుందా అనేటువంటి చాలా ప్రశ్నలు తలెత్తున్నటువంటి పరిస్థితి. ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు రాష్ట్రం వరదలతో అల్లకల్లోలమవుతున్నటువంటి పరిస్థితి.
అవును.
ఈ పరిస్థితుల్లో అందరం కూడా మనం కాన్సన్ట్రేట్ చేయాల్సింది ప్రజల వైపు, ప్రజల ఇబ్బందుల వైపు. ఇప్పుడు చట్టాలు, తర్వాత పోలీసులు, ఇవన్నీ కూడా ఏ సంస్థలు వాటి వాటికి సంబంధించినటువంటి సంస్థలు ఉన్నాయి, అవన్నీ కూడా వాటికి సంబంధించినటువంటి అవన్నీ కూడా పట్టించుకొని పోతూనే ఉంటాయి. మనం చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు ఈ ఫోకసింగ్ని ఈ సమయంలో తీసుకోవడము చాలా దురదృష్టకరం. ఇప్పుడు ఎందుకంటే ఇలా జరగడం అంటే ఇప్పుడు మనము ఒక పనిలో మమేకమైపోయాము, ఒక పనిలో ఉన్నాము, ఇప్పుడే దీనికి ఏం తొందర అనేది మనం అందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అంటే నేను తొందర అంటే నేను చట్టాలను ఆపమనో వాళ్ళ పనులను ఆపమనో చెప్పట్లేదండి. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ పోతారు, కానీ ప్రభుత్వ కాన్సన్ట్రేషన్ అంతా కూడా, అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ఒక వైపుకి వెళ్ళాల్సిన అవసరం ఉంది.
అవును.
ఇక కక్ష సాధింపు చర్యలు, ఇప్పుడు టైము కక్ష సాధింపు చర్యలు అనేవి రాజకీయాల్లో సహజంగానే ఉంటాయి. అవి మనం వాటిని కాదనలేము, వాటిని మనం తీసేయలేము. ఎందుకంటే నన్ను మీరు జైల్లో పెట్టలేదా, నేను మిమ్మల్ని జైల్లో పెట్టొద్దా అనే ప్రశ్న ఒకటి ఉంటుంది. ప్రజలు కూడా నిజంగా కూడా చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ లో హర్షిస్తారు. ఎందుకంటే తప్పు చేసిన వాడు జైలుకి వెళ్లాల్సింది, ఎవడైతే ఎవరైనా ఏం లేదు, అది ఏ పార్టీకి చెందిన వాళ్ళైనా కూడా. పరిపాలన ఉన్న వాళ్ళు చేయకపోతే, ఒకవేళ ఇప్పుడు చేయలేదనుకోండి, సపోజ్ వీళ్ళు చేయలేదనుకోండి, వాళ్ళు వాళ్ళు కుమ్మక్కైపోయారు, ప్ర ప్రజాపాలనలో రాజకీయ నాయకులు అందరూ అట్లాగే ఉంటారు, ఎవడు తప్పు చేసినా ఇంకోటి సమర్థిస్తూనే ఉంటాడనే ఒక సంకేతం కూడా పోయే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా గతంలో జరిగినటువంటి వాటి మీద చర్చ జరగాలి, విచారణ జరగాలి, శిక్షించాలి. ప్రజా ప్రజల యొక్క ప్రజా దుర్వినియోగం చేసిన వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాల్సిన అవసరం ఉంది, ప్రజాభవన్లో నిలబెట్టించాల్సిందే. కానీ ఈ సమయం కరెక్ట్ కాదేమో అని నేను ఒక విశ్లేషకుడిగా భావిస్తున్నాను. రెండో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక జరగాల్సింది అరెస్టులు. జరుగుతున్న అరెస్టుల మీద మనము వాటిని మనము ఖచ్చితంగా విచారణ ప్రక్రియలో చూడాలి. విచారణ ప్రక్రియ కొనసాగించాల్సిందే. విచారణ ప్రక్రియ కొనసాగించే క్రమం లోపల మనము రాజ్యాంగాన్ని ఉల్లంఘించకుండా, వాళ్ళు చేశారు అని కాకుండా, మనం వీళ్ళు చేశారని కాకుండా, కక్ష సాధింపు లేదు మాకు, విచారణ సంస్థలు విచారణ చేస్తూనే ఉంటాయి కానీ దాంట్లో ఇన్వాల్వ్ కాము మేము. కక్ష సాధింపు చర్యగా మరింతగా దాన్ని వేగం చేయడానికి మనము అధికారులను వాళ్ళ దాంట్లో పెట్టుకోవడము, పిలుచుకోవడం లాస్ట్ టైం లాగా. అంటే గతంలో ఏం జరిగిందంటే ఖచ్చితంగా ఈ పని చేయాల్సిందే అని మీ అధికారులను ఆదేశించడం జరిగింది ప్రభుత్వం. అది చాలా తప్పుడు ప్రక్రియ.
అవును అవును.
అది చేయాల్సిన చేయాలి, వాళ్ళను కక్ష సాధింపు చర్య అని చెప్పడం కూడా తప్పు. అయితే ఇప్పుడు నేను అనుకుంటాను ఈ ప్రభుత్వం అలా చేయదని భావిస్తున్నాను, చేయకూడదు కూడా. కక్ష సాధింపు చర్యలో మనం పోతే అది కాకుండా విచారణ సంస్థలు తాము విచారణను చేస్తూనే ఉంటాయి. ఆ విచారణ ఎదుర్కోవాల్సిన అవసరం ఒకటి ఉంటుంది. అది ప్రతి ఒక్కరికి కూడా ఒక సంకేతంగా ఉండాలి. వదిలిపెట్టాల్సిన అవసరం లేదండి, ఎవరిని కూడా వదిలిపెట్టాలి. వదిలిపెడితే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఒక సంకేతం ప్రజల్లోకి వెళ్తుంది కాబట్టి ఖచ్చితంగా ఉచ్చు బిగించాల్సిందే, ఎవరు తప్పు చేశారో వాళ్ళ మీద పడాల్సిందే. కాకపోతే ఆ చేసే క్రమంలో మనము రాజ్యాంగాన్ని ఎవరు కూడా, చట్టాన్ని ఎవరు కూడా తమ చెప్పు చేతుల్లోకి తీసుకోకుండా ప్రభుత్వము కాస్త సంయమనంతో ఖచ్చితంగా హక్కుల పరిరక్షణ చేస్తూనే చేయాలి. గతంలో పోలీస్ స్టేషన్లో పెట్టడము, గతంలో చేయడం వల్ల ప్రభుత్వమే మారిపోయింది. గతంలో ఏం చేశారు, అదంతా ఏం లేదండి, లోపలేయండి, అవన్నీ మాకు చెప్పకండి, చట్టాలకి ఇట్లా ఏం చెప్పకండి, నాకు అధికారం ఉంది కదా చేసేయండి అని చెప్పారు. ఇది దుర్మార్గం అండి, ఇది ఇట్లా చేయొద్దు. చట్టం తన పని తనకు నిందితులకు ఏవైతే ముద్దాయిలకు ఏవైతే హక్కులు ఇవ్వబడతాయో వాటన్నిటిని ఇచ్చుకుంటూనే మనము విచారణ చేయాల్సిన అవసరం ఉంది. అంటే అండర్ లా
అంటే ప్రజలు ప్రజలు ఇన్ని
పడుతుందా?
అంటే
రకాలుగా అంటే అంటే ప్రజలు ఇన్ని రకాలుగా చూసేటువంటి పరిస్థితులు ఉంటాయా సాదిక్ గారు?
ట్యాంక్లో ఉంటుందా?
అంటే ప్రతిదీ కూడా పాలిటిక్స్ని అబ్జర్వ్ చేస్తున్నటువంటి యువత కావచ్చు, లేకపోతే ప్రజానీకం కావచ్చు, అంతా కూడా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ప్రతిపక్షాల వాళ్ళ మీద ఏదో ఒక కేసు పెట్టి ఈ విధంగా అరెస్ట్ చేయించేటువంటి పరిస్థితి కదా అని ఒక కామన్ లైన్ మీద వాళ్ళు ఆలోచిస్తున్నటువంటి ఒక ఇది, నిజంగా వాళ్ళు తప్పు చేస్తుంటే ఇలా శిక్ష అనుభవిస్తున్నారనేది ఒక లైన్ మీదకి రావ రానటువంటి ప్రస్తుత పరిస్థితి కదా. ప్రజలకు అర్థమయ్యే విధంగా ఏ విధంగా చెప్పాలంటారు ఇది?
అంటే ఒక ముఖ్యమైన విషయం అండి. ఇప్పుడు ఇట్లాంటి వాటిల్లో నేనేమంటానంటే చట్టం తన పని తాను చేసుకుంటూ పోవాలనేది ఆలోచన.
అది క్లీన్ చేయాలి, అట్లా కాదు.
ఇప్పుడు మీరు మాట్లాడేది నాకు కాస్త వినపడట్లేదు, కాస్త సౌండ్ ఇప్పుడే వస్తుంది.
ఎస్
మళ్ళీ ఒకసారి మీరు చెప్తే తర్వాత.
ఎస్ అంటే ప్రజానీకం కూడా దాదాపుగా పాలిటిక్స్ని అబ్జర్వ్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఎవరు అధికారంలో ఉంటే వారు ప్రతిపక్షం మీద ఇటువంటివి కేసులు బనాయించడం, లేకపోతే జైలుకు పంపించడం కీలక నేతలు అనేటువంటి ఒక కామన్ లైన్ మీద ఉంటున్నారు. కానీ సో ఇది వాస్తవం అనేది మాత్రం ప్రజలకి అర్థం కానటువంటి పరిస్థితి. అన్నిది కూడా ప్రతిదీ పొలిటికల్ యాంగిల్లోనే చూసేటువంటి ప్రస్తుత పరిస్థితి కదా, దాన్ని ఎలా చూడాలంటారు మనం?
అది అది తప్పండి. ఎందుకంటే ఆ ఇక అధికారంలోకి రాగానే మేము మా ఫస్ట్ పాయింట్ ఆఫ్ ఎజెండా ప్రజలు కాదు, ఫస్ట్ పాయింట్ ఆఫ్ ఎజెండా ప్రతీకారం అనుకోవడం చాలా తప్పు. ఎలక్షన్లు ముగిసిన తర్వాత ఇట్లాంటి పనులు చేయొద్దు. తర్వాత రెండో ముఖ్యమైన విషయం అంటే చేయకుండా కూడా ఉండదు. చేయకుండా అంటే సంయమనంతో ఉండదు. చేయకుండా ఉంటే ఏమవుతుందంటే గతంలో చేసిన తప్పులన్నీ మనం సమర్థించినట్టు అవుతాం. ప్రభుత్వాన్ని మార్చింది ప్రజలు. గతంలో జరిగిన సంక్షోభాలు, గతంలో జరిగిన కుంభకోణాలు, గతంలో జరిగినటువంటి పౌర హక్కుల ఉల్లంఘన, గతంలో జరిగినటువంటి అరెస్టులు, గతంలో జరిగినటువంటి దోపిడీలు, గతంలో జరిగినటువంటి వాటి మీద చేస్తుంటారు. కాబట్టి ప్రభుత్వము తన సంస్థలని వాటిని ఇవి మీకు ఎవరైనా గతంలో పాలకులు ఎవరైనా ఒక రాజ్యాంగం అంటూ ఉంటుంది, ఖచ్చితంగా ఆ పాలకుల మీద చర్య ఉంటుంది. వారు పాలకులైనంత మాత్రాన తమ చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడం అనే సంకేతాన్ని ఇవ్వాలి. ఆ సంకేతం ఇప్పుడు నడవాలి, కానీ ఆ సంకేతం హద్దు మీరొద్దు.
Yes
That is in in limit.
yes yes yes
ఆ limit దాటొద్దు. ఇక ఖచ్చితంగా చేస్తామనే లిమిట్లోకి వెళ్ళొద్దు.
right
అంటే చేస్తున్న పని ఏదైతే ఉందో, విచారణ ఏదైతే ఉందో, అబ్బా చాలా సక్రమంగా ఉంది, విచారణలో దోషులు వీళ్ళే అని ఉండాలి.
అవును.
కానీ పార్టీలో ఉన్న వాళ్ళని ప్రతిపక్ష పార్టీలు అందరినీ లోపలేసేయండి, ప్రతిపక్ష పార్టీలో ప్రతి ఒక్కరికి ఈయన మాట్లాడుతున్న ఈయన మీద ఏమైనా కేసులు పెట్టండి, ఈయన మీద కేసులు పెట్టండి, అట్లా జరగకుండా గతంలో జరిగినటువంటివి కానీ ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి.
ప్రజలు ప్రజలు మాత్రం ఒక క్లారిటీతో ఉన్నారనేది మాత్రం సాదిక్ గారు అర్థమవుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితి. మాట్లాడదాం దీనికి సంబంధించి.